పదమచ్చ అరుంధతి కోటకి ఎత్తుకెళ్దాం. పర్ హెడ్కి ట్వంటీ రూపీస్ అయింది. దీన్ని నవాబ్ బంగ్లా కూడా అంటారు. సో అక్కడ పోయేసరికి కొంతమంది ఉన్నారు. నాకు తెలిసి అందరిది ఒకటే ఆఫీస్ అనుకుంటా. లంగా ఓణీలు వేసుకుని మంచి మంచిగా ఉన్నారు. మనకి ఫ్రెండ్స్ ఒక్కరు కూడా లేరు కనీసం తోడు రావడానికి. ఉన్నా కానీ ఒక వైబ్ ఉంటుంది ఫ్రెండ్స్తో కలిసి వెళ్తే. అలాగా సింగిల్గా వెళ్తే ఏముండదు మచ్చా. కనీసం మంచిగా షూట్ చేయాలన్నా కానీ మూడు రాదు. అక్క అక్క అరుంధతి ఆడ రూపంలో ఉన్న పశుపతి అంత భయంకరంగా అమ్మో. ఆ ఫోన్ చూసిన తర్వాత నాకైతే భయం వేసింది. ముందు పలకరిద్దాం అనుకున్నా, ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారని. ఆ మూడు కూడా కత్తి పోయింది అనమాట. సరే ఇదన్నమాట మచ్చా. సో నీకు బయట పార్కింగ్ ఏరియా ఉంటుంది, కొంచెం ఓపెన్ ఏరియా అనమాట. గాలి కూడా మంచిగా వస్తుంది. అది లోపలికి పోయి పశుపతిని ఎత్తుకోవడం పదండి. వదల బొమ్మాలి వదలా, ఎక్కడున్నావు బొమ్మాలే అని చెప్పేసి నేను కాస్తంత లోపలికి పోయినానా, అంతలోకి పశుపతి అరుంధతి కలిసి దర్శనం ఇచ్చిండ్రు. అది కూడా సెల్ఫీ తీసుకుంటా వాటేసుకుంటా. ఇదొకటి నా కపుల్స్ని చూస్తేనే కడుపు మంట. అట్లా నాకేం ఇబ్బంది లేదు మచ్చ వాళ్ళు అట్లా ఉండటం వల్ల, బట్ నాకు కానీ రాకుండా ఉంటే చాలు. లోపల పోయిన తర్వాత పెద్ద బొక్కే ఉంది పైన, మరి ఎవరు పెట్టినరో ఎట్లా పెట్టినరో తెలియదు కానీ ఉంది. అది గోడల నిండా పేర్లు అనమాట. ఎక్కడ పోయినా కానీ మన వాళ్ళు పేర్లు చెప్తారు. మరి వెడ్డింగ్లో ఎంతమంది పేర్లు పడితే నాకు తెలియదులే కానీ వెడ్డింగ్ కార్డుల మీద గోడల మీద అయితే పేరు రాస్తారు, ఎందుకు ఫ్రీ అని. ఇక పేర్లు రాసిన తర్వాత ఎవరు అర్థం కారులే అని. అది సరే మచ్చా. రూమ్స్ అయితే రౌండ్గా ఉన్నాయి. నాకు తెలిసి పశుపతిని ఎక్కడైనా అనుకుంటా సమాధి చేసింది. రణశేషం రుణశేషం వదల బొమ్మాలి వదల. ఇది మధ్య పెద్ద ఎగ్జైట్మెంట్ అయితే ఏం లేదు మచ్చా. యాక్చువల్గా ఇది మొత్తం టూ ఫ్లోర్స్ కదా, సో ఇది ఫస్ట్ ఫ్లోరు, మరి గ్రౌండ్ ఫ్లోర్ ఎట్లా ఉంటుందో చూడాలి. అంత పెద్ద ఎక్సైట్మెంట్ అయితే ఏం లేదు లోపల. బయటే లొకేషన్ బాగుంది. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్తో వస్తే బెటర్, ఎందుకంటే నా అలాగ వస్తే నాకు సెల్ఫీ తీసుకోవడం కూడా చేత కాదు. సో ఇదన్నమాట ఫస్ట్ ఫ్లోరు వ్యవహారం ఇట్లాగుంది. సో ఒకసారి కోట చుట్టూ కూడా ఒక రౌండ్ వేసేద్దాం. వాళ్ళేమో కింద మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అది ఇట్లాంటి మొత్తం త్రీ ఉంటాయి మచ్చా ఇట్లాంటి హోల్స్. నేను మొత్తం ఉండదేమో అనుకున్నా కానీ కాండ్రాని ప్లేస్ చాలా ఉంది.
ఓరి నాయనో, ఓకే ఏం లేదులే.
బయటకు ఓపెన్గా కొంచెం ఇచ్చేసారు, మరి మధ్యలో ఏముందో ఏమో తెలియదు.
ఇది సంగతి. ఇది ఇది సైడ్ ఎంట్రన్స్ అనమాట. ఇదిగో మీకు రైట్ సైడ్ వ్యాన్ కనపడుతుంది కదా, ఫస్ట్ ఎంట్రన్స్. ఈ పక్కన వస్తే ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. సో మొత్తం కవర్ చేసుకుని బయలుదేరదాం అనుకున్నా. అక్కడికి కొంతమంది కొంతమంది కాదు చాలా మంది జనాలు వచ్చారు ఈ కాసేపట్లోనే. వాళ్ళని చూడగానే కొంచెం పశుపతి కూడా పారిపోతాడని డౌట్ వచ్చింది. పశుపతి ఏమో కానీ మనమైతే ఖచ్చితంగా పోతాము. వాళ్ళని చూసాను చెప్పలేనులే కానీ పని అయిపోయింది. అట్ the same time జనాలు కూడా వచ్చారు కాబట్టి పెద్దగా ఏముండదు. నన్ను ఏందో వింతగా చూస్తారు ఆ కెమెరా పట్టుకొని వెళ్ళేసరికి. నాకు అర్థం కాదు. లాస్ట్లో మనకు వెనకట పశుపతి ఏం చేస్తుందో అలాంటి ఫోటోలు తీస్తుంది. బయటకు వచ్చి పశుపతి అరుంధతి ఫోటోలు తీస్తుంది అనమాట. రైట్ సైడ్లో బాలయ్య బాబు సిస్టమ్ వచ్చింది. అంత ప్లేస్ ఉన్నా కానీ సరిపోలే మనోళ్ళు. మళ్ళీ ఆంట ఒకటి ముందు పోయింది. అదే నచ్చింది వీడియో చేసుకోండి. లేకుంటే నాలుగు కిలోమీటర్లు సపోర్ట్ చేయండి. సో thanks for support చూసినందుకు.